ఏంటి ఇది నేనేనా? నా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. మార్నింగ్ టిఫిన్లోకి దోశతో పాటు ఇంకొకటి కూడా తిన్నాం. అదేంటో తెలుసా? ఈ క్యాప్లో చాలా క్యూట్ ఉన్నాను కదా.
పోలా అదిరిపోలా.
Boating టైంలో అయితే ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు, నాకు చాలా భయమేసింది. హాయ్ గైస్, నమస్తే అందరికీ. నేను మీ స్నేహ. ఈ రోజు అయితే ఊటీలో మా ఫస్ట్ డే ట్రిప్ అయితే ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే కంప్లీట్గా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. ఇంకా ఫస్ట్ డే అయితే నేను ఇలా రెడీ అయిపోయాను. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోవాలి. మేమైతే రెడీ అయిపోయాక ఇంకా అలా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇంతకీ మా కాటేజ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే ఖచ్చితంగా నేనైతే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. మీరైతే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ డే మార్నింగ్ అయితే మొత్తం కంప్లీట్గా చూడండి వ్యూ ఎంత బాగుందో కదా. ఇలా చూస్తుంటే ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అదిగో అక్కడే ఉంది మా కాటేజ్, చూసారా? ఇంకొక విషయం ఏంటో తెలుసా, మేమైతే రాక్సిన్ తీసుకొని వెళ్తున్నాం. కానీ ఏమైంది ఏంటి అనేది అయితే వీడియో ఎండింగ్ వరకు అయితే మీరు చూసేయండి. ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ తిందామని అయితే ఇంకా మా కాటేజ్ దగ్గరలో ఉన్న మేము టిఫిన్ సెంటర్కి అయితే వెళ్ళాము. అక్కడైతే ఏమేమి తిన్నాము ఏంటి అనేది అయితే ఇప్పుడు మీకు చూపించేస్తాను. మార్నింగ్ టిఫిన్లోకి అయితే పొంగల్ రైస్ తిన్నాము. ఇంకా దోశ కూడా తినేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము. ఆలోపే టీ గుర్తొచ్చింది. ఇంకా టీ తాగకపోతే ఎలా చెప్పండి, టీ కూడా తాగేసి మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఇంకొక విషయం ఏంటో తెలుసా, అక్కడ మనకు చిన్న చిన్న బాటిల్స్ అయితే అమ్మరు, 5 లీటర్స్ బాటిల్స్ అయితేనే అమ్ముతారు. మీరైతే అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సరే సరే, కాసేపు అయితే వ్యూ ఎంజాయ్ చేసేద్దామా? ఊటీ వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో మాత్రం చూడండి. ఎందుకనంటే ఈ వీడియో చాలా అంటే చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే నేను చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తాను కాబట్టి మనం ఏమేమి తీసుకెళ్ళాలి, ఏమేమి తీసుకెళ్ళొద్దు అవన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్తా. టీ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటో తెలుసా, టీ గార్డెన్స్. ఎక్కడ చూసినా టీ ఎస్టేట్ అయితే చాలా అంటే చాలా కనిపించేస్తాయి. అసలు ఆ వ్యూ చూస్తుంటేనే ఇంకా మనమైతే అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. కానీ మనం అక్కడ ఉండలేం కదా, మళ్ళీ మనం మన ఇంటికి రావాల్సిందే. కానీ అక్కడ ఉన్న రోజులు మాత్రము ఎంజాయ్ చేయాలి. అవును, మీకు గ్రీనరీ చూస్తే ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా నాకున్న పిచ్చికైతే ఇంకా మైండ్ పోతుంది, అంత బాగుంది. ఇంకొక విషయం ఏంటో తెలుసా, ఊటీలో ఇలాంటి ట్రీస్ అయితే చాలా కనిపించేస్తాయి. ఇంకా పైన్ ఫారెస్ట్లో అయితే ఇంకా చాలా అంటే ఇంకా మొత్తం కంప్లీట్గా అవే ట్రీస్ ఉంటవి. కానీ అవి ఉంటాయి హైట్ చాలా అంటే చాలా హైట్ ఉంటవి. ఇంకా మీ అందరికీ డౌట్ రావచ్చు, అసలు రాక్సీని తీసుకెళ్లారు కదా, అలా పెట్స్ ఎలా ఉందా లేదా అనేసి. ఇంకా కాటేజ్లో అయితే మేము చూసినప్పుడు పెట్స్ అయితే అలో ఉంది, కానీ చాలా ప్లేసెస్లో మాత్రము పెట్స్ అయితే అలౌ లేదు. ఇంకా మేమైతే ఫస్ట్ డే అంతా కూడా మేమైతే కార్లోనే ఉంచేసాము. ఎందుకనంటే బయట మాత్రము చాలా అంటే చాలా చలిగుంది. ఇంకా వాడు మాత్రము కార్లో చాలా సేఫ్గా ఉంటాడు. ఎందుకనంటే వాడికి ఆల్మోస్ట్ అలవాటే కార్లో ఉండడము. ఇంకా వాడికైతే మేము కొంచెం విండోస్ ఓపెన్ చేసి ఇంకా వాడైతే మంచిగా హాయిగా పడుకుంటాడు అని చెప్పేసి కార్లోనే ఉంచేసాము. ఎందుకనంటే అసలు బయట చలికి మనం తట్టుకోలేకపోయినాం, అలా పెట్స్ని అయితే మనం వదిలేయలేము కదా. ఇంకా అందుకే మేమైతే కార్లోనే ఉంచేసి అయితే ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం.
అది కూడా ఫస్ట్ డే మాత్రమే మేము కార్లో ఉంచాము. ఇంకా సెకండ్ డే అయితే మొత్తం ఫుల్ కంప్లీట్గా కాటేజ్లోనే ఉంచాము. ఎందుకనంటే కాటేజ్ దగ్గర అయితే వేరే వాళ్ళు అక్కడ చూసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళకి చెప్పేసి ఇంకా మేమైతే అక్కడే ఉంచేసాము. బయటికి తీసుకొచ్చి వాడిని కూడా ప్రాబ్లం చేయడం ఎందుకు, వాడి హెల్త్ కూడా స్పాయిల్ అవుతుంది కాబట్టి ఇంకా మేమైతే అక్కడే ఉంచేసాము. ఇంకా ఇప్పుడు ఎక్కడికి వచ్చాము ఏంటో తెలుసా? మేమైతే ఊటీ లేక్కి వచ్చాము. ఈ ఊటీ లేక్లో అయితే నేను చాలా క్యాప్స్ అయితే చూశాను. ఇంకా చాలా అంటే చాలా చలిగా ఉంది కాబట్టి ఇంకా మేమైతే ఇలా క్యాప్స్ చూసాము. ఇంకా నాకైతే ఇది చాలా అంటే చాలా నచ్చింది, అందుకే నేనైతే ఇది తీసుకున్నాను. ఇంక ఇప్పుడైతే తీసుకెళ్తున్నాము, కానీ అక్కడ మాత్రం ఎలో లేదనేసి ఇంకా మేమైతే కార్లోనే ఉంచేసాము. ఇంకా చాలా అంటే చాలా ఫొటోస్ దిగాము. ఇంక ఇక్కడ రైడింగ్ కూడా ఉంది, హార్స్ రైడింగ్ అయితే మనం చేయాలి అనుకుంటే చేయొచ్చు. అదైతే ఒక 200 రూపీస్ ఉంది. మాకైతే టైం సరిపోలేదు, ఇంకా సో అందుకోసమే మేమైతే Boating దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మేమైతే ఊటీ లేక్ వచ్చేసాము. ఇంక ఇక్కడ చూసారా క్రౌడ్ అయితే ఫుల్గా ఉన్నది. ఇంకా మేమైతే ఇక్కడ షాపింగ్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇక్కడైతే మాకు టైం సరిపోలేదు. ఎందుకనంటే ఇంకా వేరే ప్లేస్కి కూడా వెళ్ళాలి కదా. కానీ ఎక్కడ షాపింగ్ చేసాము ఏంటి అనేది అయితే ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా మీరు మాత్రం వెయిట్ చేయండి. ఇంకా ఇప్పుడు మేమైతే టికెట్ కొందామని అయితే వెళ్ళాము. అక్కడ ఆల్రెడీ బోర్డు మీద అయితే రాసి పెట్టారు పెట్స్ అయితే not allowed అని చెప్పేసి. ఇంకా మేము అక్కడ ఉన్న వాళ్ళని అయితే పర్మిషన్ అడిగాము, ఇంకా ఎక్కడైనా కట్టేయొచ్చా అని చెప్పేసి అట్లా అడిగితే వాళ్ళైతే యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకు రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి. అక్కడ చూస్తే ఆల్మోస్ట్ చలి మాత్రము ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నది అసలు. ఇంకా మేమే చాలా ఇబ్బంది పడుతున్నాం, వాడిని కూడా ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి కార్ పార్కింగ్ దగ్గర ఉన్న వాళ్ళని అయితే పర్మిషన్ అడిగాము. వాళ్ళైతే చూసుకుంటామని అన్నారు. ఇంకా కార్లో అయితే అలా ఉంచేసి కొంచెం గ్లాసెస్ ఓపెన్ చేసి ఇంకా మేమైతే ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. ఇంకా మొత్తానికైతే ఫైనల్గా అయితే ooty lake అయితే వచ్చేసాము. ఇంక ఇప్పుడు boating time అయితే వచ్చేసింది. ఇంకా Boating సరే మనమైతే ooty lake చూస్తూ ఒక విషయం గురించి అయితే మాట్లాడుకుందాం. అదేంటంటే మీరందరూ ఆల్రెడీ చూశారు కదా, పెట్స్ అయితే ఎలా ఉండదు. సో నెక్స్ట్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ ఎలా ఉంటుందా లేదా ఖచ్చితంగా కమింగ్ వీడియోస్లో అయితే నేను చెప్తాను. మీరు మాత్రం పెట్స్ను ఒకవేళ తీసుకెళ్తే మీ కాటేజ్లో ఉంచేయండి. ఎందుకు మళ్ళీ మీరు ఇబ్బంది పడకండి, వాటిని ఇబ్బంది పెట్టకండి. అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పి అక్కడే ఉంచేయండి, ఇది బెటర్ కదా.
అవును, ఇంతకీ మీరు ఊటీ వెళ్ళారా? అయితే ఊటీలో ఉన్న ఊటీ లేక్కి వెళ్ళారా? అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ డే ఊటీలో ఉన్న ooty lake అయితే వచ్చేసాము. ఇప్పుడైతే ఈగర్లీ మేమైతే వెయిట్ చేస్తున్నాము, ఎందుకనంటే Boating కోసము. మీరైతే చేశారా, బోటింగ్లో వెళ్ళారా? అయితే ఖచ్చితంగా అయితే ఈ ఎక్స్పీరియన్స్ మాత్రము మర్చిపోను. ఎందుకనంటే ఇక్కడే ఒక మిస్టేక్ జరిగింది కాబట్టి అప్పటి నుంచి మిస్టేక్ మిస్టేక్ అని చెప్తున్నావు, అసలు ఏమైంది ఏంటి అనేది అయితే మీ అందరికీ కోపం వస్తుందేమో. అది ఏంటి అని అంటే నా స్కర్ట్ ఉంది చూసారా, అదైతే ఆ పెడల్లో అయితే చిక్కుకుపోయింది, మొత్తం కంప్లీట్గా రౌండ్ అయిపోయింది. నేను చూసుకోలేదు, తర్వాత చూస్తే మొత్తం కూడా అలా చుట్టుకుపోయింది. ఇంకా దాన్ని అయితే రివర్స్లో మేము చేసినప్పుడు అయితే అది బయటకు వచ్చేసింది. ఇంకా నేనైతే చినిగిపోయిందేమో అని అనుకున్నాను.
ఇంకా బై గాడ్ గ్రేస్ అయితే అది చినిగిపోలేదు. ఇంకా మొత్తానికైతే సేఫ్గా అయితే మేమైతే అలా వెళ్ళిపోతున్నాం.
ఇంకా ప్రైస్ విషయం గురించి చెప్పాలనంటే మనకి ఎంట్రీ టికెట్ సపరేట్గా ఉంటుంది, ఇంకా Boating టికెట్ సపరేట్గా ఉంటుంది. ఇంకా మేమైతే ఇద్దరం వెళ్తున్నాం, మా ఇద్దరికైతే 375 పడింది. మనకైతే ముందు తెలియదు కదా, ఎవరైనా చెప్తే అదే అవును కదా అని ఆలోచిస్తాము. ఇంకా నాకైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కాబట్టి నేనైతే చెప్తున్నాను. ఒకవేళ మీరు అలా వెళ్తే ఈ మిస్టేక్ అయితే చేయకండి. ఊటీ అని కాదు, ఎక్కడ Boating అయినా సరే స్కర్ట్ తోటి అయితే మనమైతే ఇబ్బంది పడతాము. సో అందుకోసమే మీరైతే చాలా సేఫ్గా ఉండండి. ఇంకా మేమైతే కంప్లీట్గా అయితే ఇంకా మొత్తం తిరిగేసి ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము. చూసారా వ్యూ, చూసారా ఎంత బాగుందో కదా. పైనుంచి అయితే ఇంకా వర్షం కూడా పడుతుంది, కింద వాటర్, పైనుంచి వర్షం. ఇంకా మేమైతే ఫుల్గా తడిచిపోయాము. ఇంకా ముందుకు అలా వెళ్తూనే ఉన్నాము. ఇంకా మా ఫ్యామిలీ అందరం కలిసి మేము అలా Boating చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇంకా ఊటీలో అయితే ఫస్ట్ డే ఫస్ట్ ప్లేస్ అని చెప్పుకోవాలి. ఎంతైనా ఫస్ట్ is the best అని చెప్పుకోవాలి. ఈ ఎక్స్పీరియన్స్ మాత్రము లైఫ్లో మర్చిపోలేము. ఎందుకనంటే ఎప్పుడైనా అంతే కదా, ఫస్ట్ అనేది ఎప్పుడు బెస్టే ఉంటుంది కాబట్టి మాకైతే ఇది చాలా అంటే చాలా నచ్చింది. ఇంకా మీరు ఒకవేళ ఊటీ వెళ్తే మట్టుకి ఈ ప్లేస్ మాత్రం మిస్ అవ్వద్దు. ఒక్కొక్క టైంలో క్లోజ్డ్ ఉండవి, అవి కూడా చెక్ చేసుకొని వెళ్ళండి. అక్కడ వరకు వెళ్ళి మీకు టైం వేస్ట్ అవుతుంది కాబట్టి ఎందుకు ఏంటి అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మేము ఏ ప్లేస్ చూడలేదు, ఎక్కడ క్లోజ్డ్ ఉన్నవి అనేసి అయితే ఖచ్చితంగా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీరు మాత్రం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Bye bye.